కూటమి ప్రభుత్వం రైతులకు కల్పిస్తున్న రాయితీలను సద్వినియోగం చేసుకుని ఆర్థిక అభివృద్ధి చెందాలని పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద సోమవారం సాయంత్రం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ డ్రోన్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయంలో స్ప్రే చేయడానికి ప్రభుత్వం డ్రోన్లను ఏర్పాటు చేసిందన్నారు. పి గన్నవరం మండలం ముంగండ్య గ్రామానికి చెందిన వాసవి కిసాన్ గ్రూప్ నకు ఒక డ్రోన్, అంబాజీపేట కృషివల coconut farmer producer company group నకు ఒక డ్రోన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అంబాజీపేట ఎంపీపీ దొమ్మేటి వెంకటేశ్వరరావు, ముత్యాల జమ్మీలు, ఉప్పుగంటి భాస్కర్రావు, నాగబత్తుల వెంకట సుబ్బారావు, సిరిగినీడి వెంకటేశ్వరరావు, మైపాల తాతాజీ, పలువురు రైతులు పాల్గొన్నారు.
రైతులకి అందజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు శాసనసభ్యుల వారికి, అదేవిధంగా సిరిగినీడి వెంకటేశ్వరరావు గారికి, జమీల్ గారికి, మన ఒక నెల రోజుల క్రితం ఎస్ఎంఏఎం పథకం ద్వారా మన మండలంలోని, అదే మన నియోజకవర్గంలోని 3 మండలాల నుంచి కూడా పవర్ టిల్లర్స్, అదేవిధంగా బ్రష్ కట్టర్స్, స్ప్రేయర్స్ అనేవి రాయితీ మీద ఇవ్వడం జరిగిందండి. ఇది గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆర్కేవై అంటే రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ద్వారా కిసాన్ డ్రోన్లు అనేవి మనం రాయితీ మీద గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఇందులో మనకి ముఖ్యంగా ఏంటంటే కిసాన్ డ్రోన్ల యొక్క ఉపయోగం ఏంటంటే, గతంలో కోత మిషన్ లేనప్పుడు ఎవరైనా సరే కూలీలు మనకి చాలామంది కూలీ సంఘాలు అందరూ కూడా కోత మిషన్లు అసలు రానివ్వకుండా ధర్నాలు చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అంటే
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి వివిధ రకాలైనటువంటి టెక్నికల్తో కూడినటువంటి యంత్రాలని మన రైతాంగానికి సప్లై చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు డ్రోన్లు కూడా మనం సప్లై చేస్తాం. ఇది ఇందాక ఏవో గారు చెప్పినట్టు 80% రాయితీతో, అంటే ఇంచుమించు 4 మండలాలకి 39 లక్షలు అయితే 31 లక్ష సబ్సిడీ. అంటే ప్రభుత్వం రైతుల పట్ల ఎంత సానుభూతి, ఎంత చిత్తశుద్ధి ఉందనేది మీరు అందరూ గమనించాలి. ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం, మరలా డెవలప్మెంట్, ఈ రెండు చూస్తూ రైతాంగానికి ప్రత్యేకించి వారి వారి యొక్క అగ్రికల్చర్ పనుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ దాన్ని ఉపయోగించి ఈ విధమైనటువంటి యంత్రాలని మనకి సప్లై చేస్తున్నారు. దీంట్లో రైతులు బాగా వీటిని ఉపయోగించుకుని ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నా. అయితే ఏవో గారు ఇందాక మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కరికి ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి రాయితీలు ఏ విధమైనటువంటి అనేది మీరు సక్రమంగా తెలియజేస్తే ఇంకా చాలామంది దీనికి అట్రాక్ట్ అయ్యి వాళ్ళు అప్లై చేసుకుని ఈ యంత్రాలే కాకుండా ఇంకా మిగతా చిన్న చిన్న పరికరాలను కూడా వారు ఉపయోగించుకుని వారి వ్యవసాయంలో అభివృద్ధి చెందుతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీల్ని సక్రమంగా వినియోగించుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.